ఏమండి, ఈ బన్నీ ఇష్యూ ఉంది కదా, pushpa-2, ఆ సంధ్యా థియేటర్ సంబంధించినటువంటిది. అంటే నేను ఈ ఇష్యూ గురించి లేట్గా స్పందిస్తున్నాను. అంటే ఎందుకు లేట్ అయ్యానంటే చాలా ఆలోచించాను, ఏం చేద్దాం, ఎలా చేద్దాం వీడియో అని చెప్పేసి. అది చాలా చెప్పు నాకు ఆలోచన తట్టలేదు. ఎలా జస్టిఫై చేయాలి, ఇందులో తప్పు ఎవరిది, న్యాయం ఎవరిది, అన్యాయం ఎవరిది, ఇలాగా నేను ఒక మానసికమైనటువంటి సంఘర్షణకు గురయ్యాను. కానీ అనుకున్నాను నేను, ఒక పెద్ద ఐకాన్ స్టారు, పెద్ద హీరో, మంచి నటుడు, ఇతన్నే తీసుకెళ్ళిపోయి ఒక రాత్రంతా జైల్లో పెట్టి పడుకోనాక ఒక రగ్గు ఒక దిండు పాడేసి తెల్లవాళ్ళు నరకాన్ని చూపెట్టారు అంటే అది సాదా సీదావాడి పరిస్థితి ఏంటి అని నేను చాలాసేపు ఆలోచిస్తే చివరిగా నాకు అనిపించింది ఏంటంటే ఐకాన్ స్టారు allu arjun కాదు, revanth reddy అనిపించింది నాకు. Real icon star Revanth Reddy. ఒక్కసారి మనం ప్రశాంతంగా ఆలోచిద్దాం దీని గురించి, ఒక కామన్ మ్యాన్గా ఆలోచిద్దాం. ఒక తల్లి చనిపోయింది, ఆ బిడ్డ తీవ్ర గాయాల పాలై హాస్పిటల్లో కొట్టుమిట్లాడుతున్నాడు. ఆ తల్లి భర్త, ఈ బిడ్డకి తండ్రి అయినటువంటి అతను దిక్కుముక్కు లేనుడైపోయాడు. ఇంట్లో వండి పెట్టే దిక్కు ఆయనకి లేదు. ఆయన జీవితం ఒక్కసారిగా అక్కడ సడన్ బ్రేక్ పడినట్టు ఆగిపోయింది. ఇష్యూ జరిగిన 48 గంటల తర్వాత allu arjun గారు స్పందించి ఓ 25 లక్షలు ఏదో ఇచ్చాడు. 25 లక్షలు ఇవ్వటం ఓకే, కానీ తల్లి తిరిగి వస్తుందా? మరి ఆ గాయాల పాలైన బిడ్డ పరిస్థితి ఏంటి? అతను ప్రాణాలతో బయటపడితే రేపొద్దున ఏదైనా అవిటివాడు అయితే అతని జీవితం నాశనమైనట్టే కదా. మరి ఇతను పడిన వేదనంతా ఈ తండ్రి, ఆ మానసిక సంఘర్షణ ఎంత. చక్కగా సరదాగా సినిమాకి వెళ్ళిన వాళ్ళు ఆ తర్వాత ఏం జరిగింది? ఒక్కసారిగా సినిమా మారిపోయింది కదా, ట్రాజడీలో పడిపోయారు కదా. మరి దీని ముందు ఒక్క రాత్రి జైల్లో గడపడం అనేది పెద్ద లెక్క, అదొక ఇబ్బందా?
Revanth Reddy ఇటువంటిది కంట్రోల్ చేయకపోతే అసలు ఇది ఏంటి, ఇది ఎలా జరిగింది? allu arjun గారు థియేటర్కి ఎందుకు వెళ్ళాడు? సంధ్యా థియేటర్కి తన సినిమాని ప్రేక్షకులు ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు అని చూసి ఇతను ఎంజాయ్ చేయడం కోసం వెళ్ళాడు థియేటర్కి. ఇంట్లో కూర్చొని బ్రహ్మాండమైనటువంటి హోమ్ థియేటర్ సినిమా చూసే అవకాశం అతనికి ఉంది, చూసుకోవచ్చు అతను. కానీ దాన్ని వదులుకుని థియేటర్కి ఎందుకు వచ్చాడంటే అతని యొక్క స్వార్థం కోసం. తన నటనను చూసి, తన డ్యాన్స్ను చూసి, తన ఫైట్ని చూసి, ఓవరాల్గా తన సినిమాను చూసి ప్రేక్షకులు ఎలా సరదా పడుతున్నారో, ఎలా ఎంజాయ్ చేస్తున్నారో ఇతను కళ్ళారా చూసి ఇతను ఆనందం పొందడం కోసం థియేటర్కి వెళ్ళాడు. ఏం జరిగింది అక్కడ? తన ఆనందానికి ఫలితం ఏంటి? చాలామంది ఏం చెప్తున్నారు, వాళ్ళ చావుకి allu arjun కారణం కాదు కదా అంటారు. ఓకే, ప్రత్యక్షంగా కాదు, పరోక్షంగా కారణమే. ఇతను థియేటర్కి వెళ్ళబట్టే కదా అంత తొక్కిసలాట జరిగింది. అందుకే revanth reddy గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ రోజున allu arjun ప్లేస్లో ఇంకొకరు ఎవరున్నా కానీ ఈ నిర్ణయం తీసుకుంటాడు అతను. చాలామంది చెప్తున్నారు ఇది వెనకాల పవన్ కళ్యాణ్ గారు చేయించారు, చిరంజీవి గారు చేయించారు, నాగబాబు గారు చేయించారు. తప్పు. ఎవరు చేయించినా ఏముంది అక్కడ? అవసరం ఏమొచ్చింది? ఇతను థియేటర్కి వెళ్ళకపోతే ఏమీ లేదు కదా ఇష్యూ. థియేటర్కి వెళ్ళాడు, తొక్కిసలాట పెరిగింది, ఆమె చచ్చిపోయింది. ఇక్కడ allu arjun కాదు, నిజంగా పవన్ కళ్యాణ్ కూడా ఆ థియేటర్లో ఉండి అదే పరిస్థితిలో ఉండి అతను ఇల్లు జరిగినా కానీ ఆ పని revanth reddy చేద్దుడేమో. ఈ రోజున allu arjun ఇలా చెయ్యకపోతే రేపు సంక్రాంతికి బోల్డ్ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ప్రతి స్టార్ హీరో కూడా ఇదే మొదలు పెడతాడు. రిలీజ్ నాడు థియేటర్లు కూర్చుని వాళ్ళ ఆనందం చూసి ఇతను ఆనందం పొందుతానంటాడు. మరి అప్పుడు పరిస్థితి ఏమైపోద్ది? తొక్కిసలాట అయిపోద్ది కదా. ప్రతి సినిమా రిలీజ్ నాడు ఎంతోమంది చనిపోతూ ఉంటారు కదా. సో అది భవిష్యత్తులో అది జరగకూడదు అనేసి ఇతను revanth reddy ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది. అందుకే అన్నా నేను, revanth reddy ఇక్కడ ఐకాన్ స్టార్, అందులో డౌట్ ఏం లేదు. చాలామంది వెళ్ళి వరుస పెట్టి వెళ్ళిపోయి allu arjun పరామర్శించేస్తున్నారు, కౌగులించేసుకుని ధైర్యం చెప్పేస్తున్నారు. మరి అక్కడ భార్యను కోల్పోయిన వ్యక్తిని ఎవరు వెళ్ళరే? అతనికి ఎవరు ధైర్యం చెప్పడే? అతనితో ఎవరు మాట్లాడరే? ఏ అతనితో మాట్లాడకూడదా? అతను పెద్ద బాహుబలియా, పెద్ద ధైర్యవంతుడా? allu arjun పిరికోడా? allu arjunకే ధైర్యం చెప్పాలా? allu arjunనే కౌగిలించుకోవాలా?
ఇది ఎక్కడ న్యాయం అండి? ఒక నాయకుడు వెళ్ళాడు, నిన్న మొన్న వీడియో చూశాను నేను, వైసీపీ నాయకుడు అనుకుంటాను మేబీ. ఎన్నో వేల థియేటర్లో భారతదేశం మొత్తం మీద ఈ సినిమా రిలీజ్ అయింది. మరి ఇతను పెద్ద హీరో, పెద్ద స్టారు, ఓకే, ఎవరు కాదన్నారు? అంత మాత్రాన ఒక ఆడబిడ్డ ప్రాణాలు పోతూ ఉంటే స్టార్ అయితే ఎవరికండి? అది స్టార్ కాబట్టి స్టార్ దగ్గర రెమ్యునేషన్ తీసుకుంటాడు. ఎక్కువ థియేటర్లో రిలీజ్ అయింది కాబట్టి ఎక్కువ థియేటర్ నుంచి ఆ రెవెన్యూ ఆ డిస్ట్రిబ్యూటర్స్ ప్రొడ్యూసర్ తీసుకుంటాడు. ఆ థియేటర్లు ఎక్కువ రిలీజ్ అయ్యే కొలిది చచ్చిపోయిన తిరిగి వస్తుందా? రెవెన్యూ ఎక్కువ వచ్చి కొలిది చచ్చిపోయిన తిరిగి వస్తుందా? లేకపోతే హాస్పిటల్లో గాయాలు పాలైనటువంటి అతను మళ్ళీ మామూలు మనిషి బయటకు వచ్చేస్తాడా? ఏంటి ఆ స్టేట్మెంట్లు? ఇది ఏది ఏవైనా అంటే మన allu arjun తప్పు పట్టడం కాదు, కానీ ఇది మంచి సంప్రదాయం అయితే కాదు. రిలీజ్ నాడు వెళ్ళిపోయి స్టార్ హీరో జనంలో కూర్చుని ప్రేక్షకుల్లో కూర్చుని సినిమా చూస్తే అపశృతి ఖచ్చితంగా వస్తుంది, వచ్చి తీరుతుంది. allu arjunకి ఎంత తొక్కిసినట్టుంటే పవన్ కళ్యాణ్కి ఎంత ఉంటుంది? రేపు పొద్దున్న విశ్వంబర్ రాను దానికి ఎంత ఉంటుంది? మరి పవన్ కళ్యాణ్ సినిమా కోసం కొన్ని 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 కోట్ల మంది నిరీక్షిస్తూ ఉన్నారు. మరి ఆ వాటికి ఏంటి పరిస్థితి? కంట్రోల్ చేయాలి కదా. ఏది ఏమైనా telangana CM తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం. ఇందులో 100కి 100 రూపాయలు allu arjun తప్పు క్లియర్గా కనపడుతుంది. Thank you.